అపోస్తుడైన పౌలు మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయము 14, 15 వచనాలు చదువుకుందాం. నేను భాషతో ప్రార్థన చేసిన ఎడల నా ఆత్మ ప్రార్థన చేయును గాని నా మనస్సు ఫలవంతంగా ఉండదు. కాబట్టి ఆత్మతో ప్రార్థన చేతును, మనసుతోనూ ప్రార్థన చేతును, ఆత్మతో పాడుదును, మనసుతోనూ పాడుదును. ప్రియమైన దేవుని బిడ్డలారా, చదువుకునే వాక్య భాగంలో మనకు కనబడుతున్న మాటలు ఏంటంటే, ఆత్మ అనే మాట కనపడుతుంది, మనసు అనేటువంటిది కూడా కనపడుతుంది. ఈ ఆత్మ మనసు రెండు ఏకీభవిస్తాయి అన్నట్టు. ఈ ఆత్మ మనసు రెండు ఏకీభవించి ఏం చేస్తున్నాయట? నా ఆత్మ ప్రార్థన చేయును, నా మనసు కూడా ప్రార్థన చేయును. హల్లెలూయా. అందుకనే ఏదైనా పని చేసేటప్పుడు కూడా మనసుతో చేయాలి, పాడేటప్పుడు కూడా మనసుతో పాడాలి, ఆత్మతోనూ మనసుతోనూ పాడాలి, ప్రార్థించాలి అనే విషయాన్ని పౌలు భక్తుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రాక్టికల్గా ఆయన చెప్పే మాట ఇదే. ప్రాక్టికల్గా అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే, మనుషుల యొక్క జీవితాల్లో మనసు లేకపోయినా ప్రార్థన చేసే వాళ్ళు ఉంటారు, ఆత్మ లేకపోయినా కూడా ప్రార్థన చేసేవారు ఉంటారు. మనసు లేకపోయినా పాడేవారు ఉంటారు, మనసు లేకపోయినా ప్రార్థన చేసేవారు కూడా ఉంటారు. అంటే నామకార్థంగా చేసేవారు ఉంటారు, నిజమైన ఆత్మతోనూ మనసుతోనూ ప్రార్థన, పాట, ఆరాధన చేసేవారు ఉంటారనే సంగతిని పౌలు భక్తుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి ప్రార్థన చేసే మన జీవితాల్లో, విజ్ఞాపన చేసే మన జీవితాల్లో ఆత్మతో ప్రార్థన చేయాలి, మనసుతో ప్రార్థన చేయాలి. అయితే ప్రార్థన చేస్తున్నప్పుడు అందులో ఎవరు ఉంటారంటే స్త్రీలు ఉంటారు, అందులో పురుషులు కూడా ఉంటారు. అయితే స్త్రీలు పురుషులు కూడా ఎలా ప్రార్థన చేయాలో కూడా మొదటి కొరింథీ పత్రిక 11వ అధ్యాయము 4వ వచనాన్ని చదువుకుందాం. ఏ పురుషుడు తల మీద ముసుగు వేసుకొని ప్రార్థన చేయునో లేక ప్రవచించునో ఆ పురుషుడు తన తలను అవమానపరచును అన్నాడు. అంటే పురుషుల యొక్క ప్రార్థన చేసేటప్పుడు కూడా ముసుగు వేసుకొని ప్రార్థన చేయకూడదు. యూదులు ఉన్నారు, యూదులైతే వారు ముసుగు వేసుకొని ప్రార్థన చేస్తారు. ఎందుకంటే యూదుల ఆచారం. ఒక క్రైస్తవుడిగా ఆత్మతో మనసుతో ప్రార్థన చేసే నీ నా జీవితాల్లో ప్రతి పురుషుడు కూడా గుర్తించవలసింది ఏంటంటే తల మీద ముసుగు వేసుకొని ప్రార్థన చేయకూడదు. ఎందుకు చేయకూడదు అంటున్నాడు చూడండి. 3వ వచనం చదువుదాం. ప్రతి పురుషునికి శిరస్సు క్రీస్తనియు, స్త్రీకి శిరస్సు పురుషుడనియు, క్రీస్తునకు శిరస్సు దేవుడనియు మీరు తెలుసుకునవలని కోరుచున్నాను అన్నాడు. అంటే క్రీస్తునకు శిరస్సు దేవుడైతే, అలాగే సంఘమునకు శిరస్సు లేకపోతే పురుషునికి శిరస్సు ఎవరట? క్రీస్తే. కాబట్టి ఒకవేళ ముసుగు వేసుకొని ప్రార్థన చేస్తే పురుషుడు శిరస్సు అయినటువంటి క్రీస్తును అవమానపరిచినట్టు అనే విషయాన్ని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. అయితే స్త్రీల విషయం ఏం చెప్తున్నాడు? మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 5వ వచనం. ఏ స్త్రీ తల మీద ముసుగు వేసుకొనక ప్రార్థన చేయునో లేక ప్రవచించునో ఆ స్త్రీ తన తలను అవమానపరచును, ఏలయనగా అది ఆమెకు క్షౌరము చేయబడినట్టుగానే ఉండును అన్నాడు. ఇక్కడ మనం గమనిస్తే స్త్రీలు ముసుగు వేసుకొని ప్రార్థన చేయాలి, స్త్రీలు ముసుగు వేసుకొని ప్రవచనం అంటే వాక్యం చెప్పాలి అనే విషయాన్ని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నారు. ఎందుకొరకు అంటే స్త్రీకి కూడా ఒక శిరస్సు ఉంది కదా. ఎవరు శిరస్సు? భర్తే, పురుషుడే శిరస్సు. కాబట్టి పురుషునికేమో క్రీస్తు శిరస్సు అయితే స్త్రీకేమో శిరస్సు భర్త గనక ప్రార్థన చేసినా, పాట పాడినా, ఇంకా వాక్యం చెప్పినా, వాక్యం చదివినా ఏం చేయాలా? ముసుగు వేసుకోవాలి. ముసుగు అనేది మనుషులు పెట్టిన సిద్ధాంతం కాదు. కొంతమంది ముసుగు వేసుకుంటారు. ఎందుకు వేసుకుంటారు ముసుగు అంటే, వాళ్ళ ఎంట్రుకలు చాలా చిన్నగా ఉన్నప్పుడు, వాళ్ళ ఎంట్రుకలు తెల్లగా ఉన్నప్పుడు, మరి కొంతమంది వాళ్ళ ఎంట్రుకలు ఊడిపోయి కొంచెం బోడిగుండుగా ఉంటున్నప్పుడు అందరు చూసి అవమానం చేస్తారేమని వద్దన్నా సరే ముసుగు వేసుకుంటారు. కానీ కొంతమంది ముసుగు వేసుకోవాలని చెప్పినా సరే మాకు కాదన్నట్టుగా, అది పొరపాటున జారిపోయినట్టుగా వాళ్ళు ఏం చేస్తారంటే ముసుగు వేసుకోరు. అజాగ్రత్త. ఎందుకో తెలుసా? వాళ్ళు పెట్టుకున్న పూలు చూడాలని, వాళ్ళ జుట్టు ఎంత నల్లగా ఉందో చూడాలని, వాళ్ళ జుట్టు ఎంత పొడువుగా ఉందో చూడాలని మరి కొంతమంది ఏం చేస్తుంటారంటే ముసుగు వేసుకోకుండా పాడుతూ ఉంటారు, ముసుగు వేసుకోకుండా ప్రార్థన చేస్తుంటారు, ముసుగు వేసుకోకుండా వాక్యం చెబుతుంటారు. ఏమైనా అడిగితే ఏమంటారంటే ముసుగు వేసుకున్నాను కదా జారిపోయింది అంటాడు. ముసుగు వేసుకుంటే ఎలా జారిపోతుంది అంటే జారిపోవచ్చు. జారిపోకుండా ఏం చేయొచ్చు? ఇక్కడ ఏదైనా పిన్ని పెట్టుకోవచ్చు. కాబట్టి ముసుగు అనేది ఏదో నైస్ కోసం కాదు, ఆ ముసుగు అనేది విధేయతకు గుర్తు. ఉదాహరణకు మనం చూస్తే అబ్రహాము కుమారుడైన ఇస్సాకునకు భార్యను తీసుకురావడానికి ఎలియాజరును పంపిస్తాడు. ఎలియాజరు వెళ్ళి తిరిగి తీసుకొని వచ్చేటప్పుడు రిబ్కమ్మని ఆమె అడుగుతుంది, ఆ పొలంలో ఒక వ్యక్తి కనపడుతుంది, ఎవరయ్యా అని చెప్పేసి ఎలియాజర్ని అడిగితే, నా యజమానుడు కుమారుడైన ఇస్సాకు ఆయనేనమ్మా అనగానే వెంటనే ఆమె ఒంటెలు దిగి ఏం చేస్తే తెలుసా? ముసుగు వేసుకుంటుంది ఆమె. హల్లెలూయా.
చూడండి ఆ మాట, ఆదికాండము 24వ అధ్యాయం 64వ వచనం. రిబ్కా కన్నులెత్తి ఇస్సాకును చూసి ఒంటె మీద నుండి దిగి మనల్ని ఎదుర్కొనుటకు పొలములో నడుచుతున్న ఆ మనుషుడెవరని దాసుని అడగగా అతడు, ఇతడు నా యజమానుడని చెప్పెను గనుక ఆమె ముసుగు వేసుకొనెను. చూడండి, ఆమె ముసుగు వేసుకుంది. కారణం ఏంటంటే తనకు కాబోయే భర్త తనకు శిరస్సు ఉన్నాడు కాబట్టి. కాబట్టి ముసుగు అనేది విధేయతకు గుర్తు. ముసుగు వేసుకోవాలి. ఆ తర్వాత ఒకవేళ ముసుగు వేసుకోను అని అనుకుంటే వాళ్ళ గురించి కూడా ఈ మాట చెప్తున్నాడు. మొదటి కొరింథీ పత్రిక 11వ అధ్యాయము 6వ వచనం. స్త్రీ ముసుగు వేసుకొనని ఎడల ఆమె తల వెంట్రుకలు కత్తిరించుకొనవలెను, కత్తిరించుకొనుట అయినను క్షౌరము చేయించుకొనుట అయినను స్త్రీకి అవమానమైతే ఆమె ముసుగు వేసుకొనవలెను. నేను ముసుగు వేసుకొని నాకు ఇష్టం లేదు ముసుగు వేసుకోవడం, ఒక మంచి బాయ్ లాగా అబ్బాయిలాగా తిరగాలనిపిస్తుంది అంటే గుండు చేసుకో అంటున్నాడు. ఒకవేళ గుండు చేసుకోవడం అవమానం అయితే క్షౌరం అంటే ఏంటనుకుంటున్నారు? క్షౌరం అంటే ఏంటి తెలుసా? నున్నగా చేసుకోవడం, గుండు క్షౌరం చేయటం. మీరు ఒకవేళ ముసుగు వేసుకోకపోతే, వేసుకోవడానికి ఇష్టం లేకపోతే తప్పకుండా మీరు ఏం చేయాలి? క్షౌరము చేసుకోనండి. ఒకవేళ క్షౌరం చేసుకోవడం అవమానం అనుకుంటే మీరు ముసుగు వేసుకోవాలని పౌలు భక్తుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అందుకోసమే మరి ఒక మాట అన్నాడు, 7వ వచనం. పురుషుడైతే దేవుని పోలికయు మహిమనై ఉన్నాడు గనక తల మీద ముసుగు వేసుకొనకూడదు, కానీ స్త్రీ పురుషుని మహిమై ఉన్నది. ఎలయనగా స్త్రీ పురుషుని నుండి కలిగిన గాని పురుషుడు స్త్రీ నుండి కలగలేదు, మరియు స్త్రీ పురుషుని కొరకే గాని పురుషుడు స్త్రీ కొరకు సృష్టింపబడలేదు. ఇందువలన దేవదూతలను బట్టి అధికార సూచన స్త్రీకి తల మీద ఉండవలెను. అయితే ప్రభునందు స్త్రీకి వేరుగా పురుషుడు లేడు, పురుషునికి వేరుగా స్త్రీ లేదు. స్త్రీ పురుషుని నుండి ఎలాగూ కలిగెనో అలాగూ పురుషుడు స్త్రీ మూలంగా కలిగిన గాని సమస్తమైనవి దేవుని మూలముగా కలిగినవని వాక్యం సెలవిస్తుంది. 14వ వచనంలో అంటాడు, పురుషుడు తల వెంట్రుకలు పెంచుకున్నట్టు అతనికి అవమానమని స్వభావ సిద్ధంగా మీకు తోచును కదా. స్త్రీకి తల వెంట్రుకలు పైట చెంగుగా ఇయ్యబడిన గనుక ఆమె తల వెంట్రుకలు పెంచుకునుట ఆమెకు ఘనము అని రాయబడి. కాబట్టి ఆత్మతో ప్రార్థన చేసేవారు, ఆత్మతో పాడేవారు, మనసుతో పాడేవారు, మనసుతో ప్రార్థన చేసేవారు, ప్రవచించేవారు పురుషులైతే ముసుగు వేసుకోకుండా ప్రార్థన చేయాలి. ఆధ్యాత్మికమైన విధేయతతో ప్రార్థన చేయాలి. సంశయములను కోపమును మాని ప్రార్థన చేయాలని కూడా రాయబడింది బైబిల్లో. అయితే స్త్రీలు చాలా జాగ్రత్త వహించాల్సింది ఏంటంటే ముసుగు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకోసమే చిన్నప్పటి నుంచి మనం అలవాటు చేస్తే ముసుగు వేయడము మన పిల్లలకు అర్థమవుతుంది. అది కాబట్టి ముసుగు వేసుకొని ప్రార్థన చేయాలి, ముసుగు వేసుకొని పాటలు పాడాలి, ముసుగు వేసుకొని వాక్యం చెప్పాలి. ఇలా చేయలేకపోతే దేవునికి అవమానం, అలాగే నీ యొక్క యజమానుడైన పురుషునికి అవమానమని వాక్యం సెలవిస్తుంది. ఇప్పుడు తిరుగుబాటు చేసేటువంటి యవనస్తులు ఉన్నారు, ఎంటుకలు పెంచుకుంటున్నారు, గుర్రం పెంచుకున్నట్టు పెంచుకుంటున్నారు. ఏమైనా చెప్తే వాళ్ళు వినరు. కానీ వాక్యం ఏమంటుంది? నువ్వు తల వెంట్రుకలు పెంచుకునుట స్త్రీకైతే ఘనము, కానీ తల వెంట్రుకలు పెంచుకునుట పురుషునికైతే అవమానం అన్నాడు. కాబట్టి దేవుని వాక్యం ఎప్పుడు కూడా మనకు క్షేమాన్ని ఇస్తుంది. కాబట్టి మనసుతోనూ ఆత్మతోనూ ప్రార్థన చేస్తాను, మనసుతోనూ ఆత్మతో పాడుతానని చెప్పినటువంటి దైవజనుడైన పౌలు గారు తన మనసుతో ఆత్మతో ప్రార్థన చేసిన సందర్భాలు మనం గమనిస్తే, మొట్టమొదటిగా పౌలు భక్తుడు ఎవరి కోసం చేశాడు చూడండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 16 వచనం నుంచి 19 వచనం వరకు చదువుదాం. మీ విషయమై మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను, మరియు మీ మనోనేత్రము వెలిగింపబడినందున ఆయన మిమ్మును పిలిచిన పిలుపు వలనైన నిరీక్షణ ఎట్టిదో, పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యం యొక్క మహిమైశ్వర్యం ఎట్టిదో, ఆయన క్రీస్తునందు వినియోగపరిచిన బలాతిశయమును బట్టి విశ్వసించు మనయందు ఆయన చూపుచున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహాత్మ్యం ఎట్టిదో మీరు తెలుసుకొనవలనని మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క దేవుడైన మహిమా స్వరూపియగు తండ్రి తన్ను తెలుసుకొనుట యందు మీకు జ్ఞానమును ప్రత్యక్షత గల మనసు అనుగ్రహించినట్లు నేను నా ప్రార్థనల యందు మిమ్మును గూర్చి విజ్ఞాపన చేయుచున్నాను అన్నాడు. హల్లెలూయా. పౌలు భక్తుడు ఎఫెసులో ఉన్న సంఘ బిడ్డలకు ఏం కావాలంట? వారు మొట్టమొదటిగా వారి మనోనేత్రాలు తెరవబడ్డాయి, ప్రభువైన యేసుక్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించారు, దేవుని శక్తి అంటే వాళ్ళకి అర్థమవుతుంది. అయితే వారికి కావాల్సింది ఏం కావాలంట? మీరు జ్ఞానమును ప్రత్యక్షతయు గల మనసు మీకు కావాలి. జ్ఞానము కావాలి మీకు, ప్రత్యక్షత కావాలి, అనగా దేవుని ప్రత్యక్షత కావాలి. దేవుని ప్రత్యక్షత, దేవుని జ్ఞానం మీ యందు ఉండాలని వారి కొరకై పౌలు భక్తుడు ఆత్మతోనూ మనసుతో ప్రార్థన చేస్తా ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, కొత్తగా ఎవరైనా ప్రభు నమ్మిన వారు ఉంటే వారి కొరకు మనం ఏం చేయాలా? ప్రభువా, నీ ప్రత్యక్షత, నీ యొక్క ప్రత్యక్షత, నీ యొక్క జ్ఞానము వారికి దయచే ప్రభు అని అలాంటి నూతనమైనటువంటి వ్యక్తుల కొరకై, నూతనంగా ప్రభువులోకి వచ్చిన వారి కొరకై మనం కూడా ఏం చేయాలా? ఆత్మతోనూ మనసుతోనూ ప్రార్థన చేయాలి. అలా చేయకుండా ఆమె కంటే నేనే గ్రేటు, ఆయన కంటే నేనే గ్రేటు, నేనే బాగా జ్ఞానంతో పాడుతాను, జ్ఞానంతో ప్రార్థిస్తాను, జ్ఞానంతో చదువుతాను, జ్ఞానం కలిగి నడుచుకుంటున్నాను, వీళ్ళే వేస్ట్ అన్నట్టుగా ఎదుటి వారిని మనం తృణీకరించకూడదు. వారు కూడా మనలాంటి ఆధ్యాత్మిక జీవితంలో వారు జ్ఞానం పొందుకొని దేవుని ప్రత్యక్షతను, దేవుని దర్శనాన్ని, దేవుని యొక్క కృపను పొందుకొని ఆత్మీయంగా బలపడులాగున వారి కోసం కూడా మనము ఆత్మతో మనసుతో ప్రార్థన చేయాలి. అలాగే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 4 నుంచి 6 వచనాలు చదివినట్లయితే, మొదటి దినము నుండి ఇది వరకు సువార్త విషయంలో మీరు నాతో పాలివారైయుండుట చూసి మీలో ఈ సత్క్రియను ఆరంభించిన వాడు యేసుక్రీస్తు దినం వరకు దాన్ని కొనసాగించునని రూఢిగా నమ్ముచున్నాను. కనుక మీ అందరి నిమిత్తం నేను చేయు ప్రతి ప్రార్థనలో ఎల్లప్పుడూ సంతోషముతో ప్రార్థన చేయుచు నేను మిమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడెల్లను నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను అన్నాడు. హల్లెలూయా. అంటే ఇక్కడ పౌలు భక్తుడు ఫిలిప్పీ అనేటువంటి సంఘములో ఉన్నటువంటి విశ్వాసులు ఎలా ఉన్నారంట? వారు పౌలు గారి యొక్క సువార్త విషయంలో పాలిభాగస్తులుగా ఉన్నారంట. పాలిభాగస్తులుగా ఉన్నారు కనుక నేను చేసే ప్రతి ప్రార్థనలు ఎల్లప్పుడూ సంతోషంతో మీకోసం నేనేం చేస్తున్నా, ప్రార్థన చేస్తాను. ఇంకొక మాట దొరుకుతుంది ఇక్కడ, ఎల్లప్పుడూ కూడా ఎవరి కోసమైనా ప్రార్థన చేసేటప్పుడు సంతోషంగా ప్రార్థన చేయాలి. దుఃఖంతో ప్రార్థన చేయకూడదు, వేదనతో ప్రార్థన చేయకూడదు, బాధతో ప్రార్థన చేయకూడదు. అది నీ వ్యక్తిగత విషయంలో దేవుని దగ్గర ఏడవచ్చు, కన్నీరు గారవచ్చు. ఒకవేళ నీ ఎదుట వ్యక్తి కూడా చాలా బలహీన పరిస్థితులు ఉంటే ఆ టైంలో కూడా ఏడ్చి కన్నీరు గార్చి ప్రార్థన చేయొచ్చు. కానీ నీ అంతరంగంలో ఏముండాలో తెలుసా? సంతోషముతో ప్రార్థన చేయాలి. అనగా దేవుని యొక్క సువార్త విషయంలో ఎవరైతే పాలివారై ఉంటున్నారో, దేవుని సువార్త ఎవరైతే చేస్తా ఉన్నారో, దేవుని యొక్క మాటలు ఇతరులకు బోధిస్తా ఉన్నారో, అలాంటి సువార్థికుల కోసమై, అలాంటి ఆత్మీయుల కోసమై, దైవజనుల కోసమై మనం ఏం చేయాలా? ప్రార్థన చేయాలి. ఎలా చేయాలి అంటే ఆత్మతో ప్రార్థన చేయాలి, మనసుతో ప్రార్థన చేయాలి. యోహాను రాసిన 3వ పత్రిక 2వ వచనం చదువుదాం. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలనని ప్రార్థించుచున్నాను అన్నాడు. హల్లెలూయా. తన కోసం కాదు, కానీ ఇక్కడ గాయు అనేటువంటి ఒక యవనస్తుడి కొరకై తన ఆధ్యాత్మికమైన జీవిత విషయంలో అతడు అన్ని విషయాల్లో వర్ధిల్లాలని, ఆత్మ విషయంలో వర్ధిల్లుచున్నాడు. అంత మాత్రమే కాదు, తన బ్రతుకులో ఏమేమి అవసరమో ప్రతి విషయంలో కూడా అతడు వర్ధిల్లుచు సౌఖ్యంగా అంటే సుఖముగా ఉండాలని ఎదుటి వ్యక్తుల కోసమై, మన ప్రక్కనున్న సహోదరుల కొరకై, మన ప్రక్కన ఉన్నటువంటి సహోదరుల కొరకై, ఆధ్యాత్మికంగా ఉండేటువంటి సేవకుల కొరకై, లేకపోతే మన ప్రక్కన ఉన్నటువంటి ఆత్మీయుల కొరకై మనం ఏం చేయాలంటే ఆత్మతో మనసుతో వారి యొక్క ఆధ్యాత్మిక అభివృద్ధి కోసమై, అలాగే వారు అన్ని విషయాల్లో కూడా వర్ధిల్లాలని, సౌఖ్యంగా సుఖంగా ఉండాలని మనము ప్రార్థన చేయాలి. తిమోతి భక్తునితో పౌలు భక్తుడు ఈ మాట రాస్తూ అన్నాడు. చూడండి, మొదటి తిమోతికి రాసిన పత్రిక 2వ అధ్యాయము 1వ వచనం. మనము సంపూర్ణ భక్తియు మాన్యత కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యంగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనలు, ప్రార్థనలు, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు చేయవలనని హెచ్చరించుచున్నానని పౌలు భక్తుడు మాట్లాడుతున్నాడు. అన్నిటికంటే ముఖ్యంగా మనుషులందరి కోసం ప్రార్థన చేయండి. సంపూర్ణ మాన్యత, సంపూర్ణ భక్తితో, సంపూర్ణ మనసుతో అందరి కోసం ప్రార్థన చేయాలి. కాబట్టి గాయు అనేటువంటి వ్యక్తి కొరకై యోహాను భక్తుడు ఏం చేస్తున్నాడు తెలుసా? అతని ఆత్మ వర్ధిల్లాలని, అన్ని విషయాల్లో సుఖంగా ఉండాలని, క్షేమంగా ఉండాలని ఈ గాయు అనే యవనస్తుని కొరకై యోహాను అనే భక్తుడు ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఎలా చేస్తున్నాడు తెలుసా? ఆత్మతో చేస్తున్నాడు, మనసుతో ఆయన చేస్తా ఉన్నాడు. కాబట్టి మన ఆత్మకి మనసుకు రెండిటికి ఇంటర్లింక్ ఉంటుంది, కనెక్షన్ ఉంటుంది. కాబట్టి మనసుతో ఆత్మతో ప్రార్థన చేయాలి. కాబట్టి ఈ మూడు విషయాలు మనం గుర్తుపెట్టుకుందాం. ఎదుటి వ్యక్తులు, ఎదుటి సహోదరులు, ఎదుట ఉన్నటువంటి వారు ఆధ్యాత్మిక విషయంలో వర్ధిల్లుచు అన్ని విషయంలో సౌఖ్యంగా ఉండులాగన వారి కోసం ప్రార్థన చేయాలి. అలాగే నూతనంగా ప్రభువులోకి వచ్చినటువంటి వారికి దేవుని ప్రత్యక్షత, దేవుని జ్ఞానం వారికి దేవుడు అనుగ్రహించులాగన వారి కోసం మనం ప్రార్థన చేయాలి. మూడవదిగా దేవుని యొక్క సువార్త పనిలో ఉన్నటువంటి సువార్థికుల కొరకై, దైవజనుల కొరకై సంతోషంగా మనం ఎప్పుడు కూడా వారి కొరకై విజ్ఞాపన ప్రార్థన మనము చేయాలి. ఎలా చేయాలంటే ఆత్మతో ప్రార్థన చేయాలి, మనసుతో ప్రార్థన చేయాలి. అది మందిరమైనా సరేగాక, అది ఇంటిలో అయినా సరేగాక, ప్రతి స్త్రీ కూడా చేసేటప్పుడు ముసుగు వేసుకొని ప్రార్థన చేయాలి. అనగా వినయముతో, విధేయతతో ప్రార్థన చేయాలి. ఎవరైనా ప్రార్థన చేస్తున్నప్పుడు మనం ఏకీభవించాలి. ఎవరైనా ప్రార్థన చేస్తున్నప్పుడు వారి ఆత్మతో, వారి మనసుతో మనం ఐక్యమత్యం కావాలి, అందులో కలిసిపోవాలి. పౌలు సీలలు కూడా నిజంగా చెరసాల్లో ఉన్నప్పుడు ఆత్మతో ప్రార్థన చేశారు, ఆత్మతో పాడారు, మనసుతో ప్రార్థన చేశారు. మనసుతో పాడారు గనుక చెరసాలపు పునాదులు ఏమైపోయినాయి? బద్దలైపోయినాయి. హల్లెలూయా. అందుకనే చిన్న ప్రార్థన కానీ పెద్ద ప్రార్థన కాదు, ఎప్పుడైనా సరిగాక ప్రార్థన అనే అంశం నీ వరకు దేవుడు అవకాశం ఇచ్చాడంటే తప్పకుండా నువ్వేం చేయాలా? నీ ఆత్మతో నీ మనసుతో ప్రార్థన చేయాలి. ప్రక్కన వారు ఏమనుకుంటారో, వాళ్ళు ఏమనుకుంటారో, వాళ్ళకంటే నాకు తక్కువ వస్తుంది ప్రార్థన, నా ప్రార్థన నవ్వుకుంటారేమో, ఇలాంటి అపవాది యొక్క తలంపులు పెట్టుకోకూడదు ఎప్పుడు కూడా. మనకు వచ్చిన రెండు మాటలతో మనసుతో ఆత్మతో ప్రార్థన చేస్తే ఇలాంటి ప్రార్థన దేవుడు ఖచ్చితంగా వింటాడు. ఆత్మలో ఆవేశం లేకుండా, ఆత్మలో బలము లేకుండా, ఆత్మలో ఆశ లేకుండా, మనసులో ఆశ లేకుండా, ఆత్మావేశం లేకుండా మనం ప్రార్థన చేస్తే దానివల్ల ఏమి లాభం లేదు. కొంతమంది ప్రార్థన పోటీగా చేస్తారు కదా, పోటీతత్వంతో ప్రార్థన చేయాలంటే నేను ముందు నేను చేయాలి ఫస్ట్ అనేటువంటి ఆతృత ఉండాలి ప్రార్థన చేసేటప్పుడు. అలా కాకపోతే నీ లోపల పరిశుద్ధాత్మ దేవుడు ఏం పని చేస్తున్నాడని, నీ లోపల పరిశుద్ధాత్మ దేవుడు ఉంటే నీకు వచ్చిన అవకాశాన్ని పోగొట్టుకో ప్రార్థన విషయంలో. మోషే ప్రార్థన చేశాడు, మన్నాను కురిపించే కారణం ఏంటి తెలుసా? ఆయన ఆత్మ, ఆయన మనస్సు ప్రార్థన చేసింది.
ఇలా బైబిల్లో చాలామంది భక్తుల ప్రార్థనలు దేవుడు విన్నాడు. కారణం ఏంటంటే వారు ఆత్మతోనూ మనసుతోనూ ప్రార్థన చేశారు. కాబట్టి మనం కూడా ఆత్మతో మనసుతో ప్రార్థన చేస్తూ ఈ లోకంలో మనం ముందుకి కొనసాగాలని దేవుడు అలాంటి కృప ప్రార్థన జీవితాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్.